హలో అండి, welcome to Palnadu fashions. ఈ శారీ వచ్చేసి మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ లో ఉందండి. శారీ మనకి క్లాత్ వచ్చేసి డోలా సిల్క్ లో ఉంటుందండి. లైట్ వెయిట్ లో ఉంటుంది. శారీలో పళ్ళు ఇలా వస్తుంది. అలాగే చెక్స్ డిజైన్స్ లో ఉంది అండి. అలాగే బోర్డర్ వచ్చేసి మనకి సన్న బోర్డర్ ఉంటుంది. ఇలాగా లైట్ పీచ్ కలర్ పింక్ పైన ఆరెంజ్ కలర్ అలాగే రెడ్ కలర్ కాంబినేషన్ లో ఇలా చెక్స్ డిజైన్ వచ్చింది. అండ్ చెక్స్ చుట్టూ మనకి సన్నని ఇలాగా వర్క్ వస్తుందండి. అలాగే శారీలో బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ ఏదైతే మంచి థిక్ రెడ్ కలర్ లో ఉందో అలాగే బ్లౌజ్ కూడా మనకి మంచి థిక్ రెడ్ లో వచ్చిందండి. మంచి కలర్ కాంబినేషన్. ఈ శారీలో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉందండి, అది కూడా చూసేద్దాం. ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అండి. ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ పైన ఇలాగ మెజెంటా కలర్ అలాగే డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంటుందండి. సేమ్ డిజైన్ ఉంటుంది, సేమ్ క్లాత్ ఉంటుంది. క్లాత్ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ డోలా సిల్క్ శారీ అండి. లైట్ వెయిట్ లో ఉంటుంది. అలాగే దీనికి పళ్ళు ఇలా వస్తుంది. అలాగే బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ మెజెంటా కలర్ కాంబినేషన్ తో ఇలాగ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ త్రిబుల్ నైన్ లో వస్తుందండి. మరి ఈ శారీస్ మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. Thank you.